అమ్మా! దారుణం, మహాదారుణం జరగబోతుంది ఇప్పుడు. ఈ నాలుగో ప్రవాహాన్ని ఎలా ఆపాలి?
ఏమీ చేయలేని పరిస్థితి. మరి కాసేపట్లో ఆ జలప్రవాహం అమ్మ వద్దకు చేరుకుంటుంది.
అన్నయ్య, ఇప్పుడేం చేద్దాం?
ఐగిరి నందిని నందిత మేధిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసి విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే
మాత మహాకాళి, ఇంకా ఈ ప్రవాహం తప్పక తొలగిపోతుందన్నయ్య.
సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనపోషిణి శంకరతోషిణి కిల్బిషమోషిణి ఘోషరతే ధనుజనిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషా
ధన్యోస్మి మాత, ధన్యవాదాలు మహాకాళి.
దిని శైలసుతే.
అమ్మే స్వయంగా ఈ ప్రమాదాన్ని నివారిస్తున్నారు.
అద్భుతం జగన్మాత ఆదిశక్తి, అద్భుతం మహాకాళి.
తండ్రి గారు, ఇకనైనా ఈ పరీక్షను ముగించండి. తండ్రి గారు, అమ్మ తన మహాకాళి రూపంలో బల ప్రవాహాన్ని అడ్డుకున్నారు. తన తపస్సు కూడా భంగం కానివ్వలేదు. ఎప్పటికైనా పరీక్షను అంతం చేయండి.
ఇది అంతం కాదు, ఆరంభం గణపతి. ఇంతవరకు కార్తికేయుడు, శ్రీ మహావిష్ణువు, నీవు, మహాకాళి విజయం సాధించారు. కానీ ఉమకు అసలైన పరీక్ష మిగిలే ఉంది.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు తండ్రి గారు? ఇంకా అమ్మకి పెట్టాల్సిన పరీక్ష ఉంది. తండ్రి గారి మనసు లోతు అనంతమైనది. అందులో ఏముందో అర్థం కావడం లేదు. ఆయనకి మాత్రమే తెలుసు. కానీ అది ఏమిటై ఉంటుందో ఊహించడానికి కూడా ధైర్యం చాలడం లేదు.
ఇప్పుడు ఏం చెయ్యాలి గణేష?
మనం తక్షణమే ఏదో ఒక పరిష్కారాన్ని కనిపెట్టాలి అల్లుడు.
ఈ జలప్రవాహం కూడా వచ్చిందంటే ప్రళయం రాగలదు.
ఇదంతా అజ్ఞానమనే అంధకారమే. ఇది భక్తి దివ్య ప్రేమల ప్రకాశంతోనే విడిపోతుంది. బహుశా ఈ ఐదవ జల ప్రవాహాన్ని ఆపగలిగేది భక్తిలోని ప్రేమ మాత్రమే.
అమ్మా, ప్రవాహం నుండి కిందకి తప్పుకోండి, త్వరగా తప్పుకోండి. అమ్మా,
ఈ జలపాతం నా మీదికే దూసుకొస్తోంది. అన్న విష్ణుమూర్తి, పుత్ర కార్తికేయ, మహాకాళి, మా గణపతి కూడా ప్రళయాంతక జల ప్రవాహాన్ని అడ్డుకుంటున్నారు.
అమ్మా, ప్రవాహం కింద నుండి తప్పుకోండి, త్వరగా తప్పుకోండి, తప్పుకోండి మాత. అమ్మా, తమరి భక్తిని పరీక్షించడం కోసమై తండ్రి గారు ప్రయోగించిన ప్రచండ గంగా ప్రవాహం ఇది. దాని మార్గానికి అడ్డు తొలగి మిమ్మల్ని మీరు రక్షించుకోండి, పక్కకి తప్పుకోండి.
మా స్వామి నన్ను పరీక్షించాలని భావించినట్లయితే ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యను. స్వామి, ఇది మీరు పెడుతున్న పరీక్ష అంటే తమరి పట్ల నాలో ఉన్న ప్రేమాభిమానాలకు పరీక్ష.
ప్రేమ గంగలో కొట్టుకుపోవడమే మీ కోరికైతే అలాగే జరగనివ్వండి. కానీ తమరిని మాత్రం వదులుకోబోను.
అమ్మా, జరగండమ్మా, పక్కకు తప్పుకోండి. అమ్మా, అమ్మా!
అమ్మా, పక్కకు తప్పుకోండి, గంగా ప్రవాహం ప్రమాదకరం.
సోదరి పార్వతి!
ఉమా,
అదా, చివరికి నా పిలుపు మీకు చేరిందా ప్రభు?
ఇదేమిటి ఉమా? నా కోసం నీ అస్తిత్వాన్ని వదులుకోవడానికి సిద్ధపడ్డావు. కానీ ఈ శివుడి అస్తిత్వం నీవే కదా దేవి. అయినా నీవెందుకలా అనుకున్నావు? ఇలాంటి సంకట స్థితిలో నేను రానని ఎందుకు అనుకున్నావు? నీ వల్లే కదా ఈ శివుడి జీవనము సార్థకమయ్యేది. నీ సహాయంతోనే నేనీ సృష్టిని ఆరంభించాను. నీవే గనక లేకపోతే నా అస్తిత్వం శూన్యంగానే మారిపోతుంది. అప్పుడు సకల లోకాలు ఆ శూన్యంలో విలీనమైపోతాయి.
స్వామి,
సత్యాన్ని గ్రహించావు నీవు. నిన్ను నువ్వు పోగొట్టుకుంటున్నావనే భావన నా మనసులో కలిగింది. నీ పరీక్షలో నీవే గెలిచావు పార్వతి. చెప్పు, మళ్ళీ నాకు తోడుగా ఉంటావు కదా? నీ చేతిని నా చేతికి ఆసరా చేస్తూ నా భార్యగా, నా భాగస్వామిగా ఉంటావు కదా?
తప్పకుండా తమరి భాగస్వామిగా ఉండడం నా అధికారం, నా సౌభాగ్యం.
స్వామి, తమరు ఊహించలేరు తమరికి దూరమైన నా మనసు ఎంతగా ద్రవించిపోయిందో.
ఉమా, నీకు దూరంగా ఉన్న కాలమంతా నేను ఎంతో బాధపడ్డాను.
తండ్రి గారు, ఇంతకంటే కావాల్సిందేముంది?
ప్రభు, తమరు మహాదేవుడిని ఆదిశక్తిని మళ్ళీ ఒకటిగా చేశారు. ఆ ఆది దంపతులను మళ్ళీ కలిపిన ఆనందంతో నాకిప్పుడు నాట్యం చేయాలనిపిస్తుంది ప్రభు. ఏమంటారు, చేయమంటారా?
ముషికొత్తమా, తమరికలా అనిపించడం చాలా సహజం ముషికొత్తమా. అమ్మా, మీరు తండ్రి గారి దగ్గరికి వస్తారు కదా, తండ్రి గారు అమ్మని కైలాసానికి తీసుకొస్తారుగా.
స్వామి, శివశక్తుల కలయికకు సమయం ఆసన్నమైంది.
అమ్మా, తమరిని మళ్ళీ నాన్నగారిని కలిసేలా చేయడానికి తమ్ముడెంత పరితపించిపోయాడో తెలుసా?
మళ్ళీ వచ్చారు, నాకింతకంటే కావాల్సిందేముంది?
పుత్ర గణేశ.
అమ్మా.
మహాదేవుడు ఆదిశక్తులను మళ్లీ ఇలా చూస్తూ ఉంటే అద్భుతమైన ఆనందానుభూతులు కలుగుతున్నాయి.
సోదరా విష్ణుమూర్తి, తమరికి శతసహస్ర వందనాలు. నేను ఎంతో అదృష్టవంతురాలిని. అందుకే మీ వంటి సోదరుడు లభించారు.
ఉమా, కైలాసంలోని అణువణువు నీ రాక కోసం ఎదురుచూస్తోంది. రా, నాతో పాటు కైలాసానికి రా.
సరే నాథా, కైలాసాన్ని చూసి ఎన్నో ఏళ్లయింది. చూడాలని నా మనసు ఉవ్విళ్ళూరుతోంది. మన కార్తికేయుడికి నా చేత్తో అన్నం పెట్టాలి. ఇక గణపతి కోసం ఉండ్రాళ్ళు కూడా తయారు చెయ్యాలి. పుత్రులిద్దరూ తల్లి వాత్సల్యాన్ని నోచుకుని ఎంత కాలమైందో కదా.
రా ఉమా.
కానీ అమ్మ కైలాసానికి ఎలా వస్తుంది? ఆగండమ్మా.
ఏమైంది గణపతి? నన్ను రప్పించడానికి ఇంతగా పరితపించావు. ఇప్పుడు నువ్వే వెనక్కి పిలిస్తే ఎలా?
అవునమ్మా, తమరు కైలాసానికి వచ్చే సమయం ఇంకా రాలేదు.
నీ మాటల ఉద్దేశమేమిటో నాకు అర్థం కావడం లేదు.
మీరొక విషయం మర్చిపోయారు.
మర్చిపోయానా? ఏమిటది కుమారా?
మీ ప్రతిజ్ఞ మర్చిపోయారమ్మా. తండ్రి గారు మళ్ళీ మిమ్మల్ని వివాహం ఆడితే మాత్రమే తమరు కైలాసానికి వస్తానని ప్రతిజ్ఞ చేశారు.
మహాదేవుడే నన్ను దూరం చేశారు కనుక నన్ను పొందే ప్రయత్నం కూడా ఆయనే చెయ్యాలి. నన్ను వివాహమాడి సగౌరవంగా కైలాసానికి తీసుకువెళ్ళాలి. ఇది నా ప్రతిజ్ఞ.
తండ్రి గారు మళ్ళీ మిమ్మల్ని వివాహం ఆడితే మాత్రమే తమరు కైలాసానికి వస్తానని ప్రతిజ్ఞ చేశారు.
మహాదేవుడే నన్ను దూరం చేశారు కనుక నన్ను పొందే ప్రయత్నం కూడా ఆయనే చెయ్యాలి. నన్ను వివాహమాడి సగౌరవంగా కైలాసానికి తీసుకువెళ్ళాలి. ఇది నా ప్రతిజ్ఞ.
అలాగే కాత్యాయన మహర్షి చేసిన వాగ్దానం కూడా మర్చిపోయారు.
ఒక పుత్రికగా తమరిపై వాత్సల్యాన్ని చూపించే మహద్భాగ్యం కలిగించారు. కానీ తండ్రిగా మాత్రం నాకు అన్యాయం చేశారు. తమరి కన్యాదానం చేసే అదృష్టం దూరం చేశారు.
నాన్నగారు, తమరికి కన్యాదాన ఫలం తప్పక లభిస్తుంది.
అలాగైతే నాన్నగారు మిమ్మల్ని మళ్ళీ వివాహం చేసుకోవాల్సి ఉంటుందమ్మా.
చెప్పండి తండ్రి గారు, తమరికి అమ్మ నచ్చిందా?
మహాదేవా, గణేశుడి ప్రశ్న సరైందే. పార్వతీదేవి చేసిన వాగ్దానాన్ని, ప్రతిజ్ఞని కూడా తమరే నిలబెట్టాలి. అంటే తమరు మా సోదరుని పునర్వివాహం చేసుకోవాలి. మన గణపతి కోరిక నెరవేర్చక తప్పదు.
తమ వివాహం చూసే అవకాశం కల్పించండి.
అవును మహాదేవా, మా ఆడపడుచు కట్నాల కోసమైనా తమరు ఒప్పుకోండి.
కాదనకండి నాన్నగారు.
మీ వివాహానికై ఎదురుచూస్తున్నాం.
మీ వివాహమంటే లోక కళ్యాణమేగా.
శీఘ్రమే లోక కళ్యాణానికై అంగీకరించండి మహాదేవా.
అవును మహాదేవా, తమరు వివాహం చేసుకోవాల్సిందే.
అంగీకరించండి తండ్రి గారు.
ఉమా, నన్ను వివాహమాడడం నీకు అంగీకారమేనా?
అంతకంటే భాగ్యమా?
అయితే దూరం జరగండి. వివాహం పూర్తయ్యే వరకు పార్వతీదేవి మాతోనే ఉంటారు మహాదేవా. మీరింక వెళ్ళి పెళ్లి వారితో తరలిరండి. వివాహానంతరమే తమరికి పార్వతీదేవి లభించగలదు మహాదేవా.
అవునా? అయితే అంతకంటే ముందు మీరు కన్యామణి తండ్రిని ముహూర్తాలు పెట్టడానికి కైలాసానికి పంపించండి.
మహాదేవా, ఇప్పటిదాకా తల అడ్డం తిప్పారు, అప్పుడే వరుడి పట్టుబెట్టు మొదలు పెట్టేశారే.
పిల్లల తండ్రైతే బెట్టు ఉండకూడదంటే ఎలా? పదండి మహాదేవా, మనం కైలాసానికి వెళ్ళిపోదాం. శుభకార్యాలు సాంప్రదాయబద్ధంగా పెద్దల ఆశీస్సులతో జరిగితే మంచి ఫలితాలు ఇస్తాయి.